నమస్కారం, RC news ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం వెంకటపూర్ ఆర్ గ్రామంలో అధిక ఎండ తీవ్రతలతో పంట పొలాలు ఎండిపోతుండడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో రైతులు వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని తీసుకొచ్చి పంటలకు నీటిని అందిస్తున్నారు. ప్రభుత్వాలు కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టి ప్రతి ఎకరానికి సాగునీరు అందిస్తామని చెప్పిన హామీలు నీటి మూటలుగానే మారాయి. వర్షాభావ పరిస్థితుల ప్రభావంతో వేల పెట్టుబడి పెట్టి పంటలు సాగు చేశామని, పంటలు ఎండిపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరుకున్నారు.
మూడు మాకు స్ట్రైట్ కావాలి.
చేస్తాను మర్చిపోయి. ఆడ ఇప్పుడు నేను దింపిన మళ్ళీ చేత్తోని నేను దింపిన.
ఐదు.
గుంజురా ఇంకా ఒడ్డు పండు చక్కగా గుంజు. ఇగో గుంజి ఆ కొన పట్టుకొని ఈడ్చిరా. జరా ఇడిచిపెట్టి. బట్ట చూస్తే కదా కార్తలు.
సెల్లు ఛార్జింగ్ ఉంది. ఇంకో ట్యాంకర్ వస్తుంది మంచి.
రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేసేది కాలం లేక ఒక ఎకరా ఎకరంన్నర పొలం వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పటికి కాలంను గుర్తించి ఓ ఎకరా ఎకరం బావు పొలం నాటేసుకున్నాము. వర్షాలు లే తగ్గిపోయినాయి, పంటలు కూడా పండట్లేదు. ప్లస్ గవర్నమెంట్ కాలువలు తీసి కాలువలు తీసుకొచ్చి నీళ్లు పారిస్తామని అన్నారు. కాలువలు తీయలేదు, మాకు నీళ్లు రాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మాకు కాలువలు కానీ నీళ్లు కానీ అందించాలని కోరుతున్నామని.
రాజు, మా విలేజ్ వచ్చేసి వెంకటాపూరు. పోయిన సంవత్సరము నేను పోయిన సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తున్నాను. పోయిన సంవత్సరం బోర్ వేసాను. మా బోర్లో మా భూమిలో పడ్డాయి, అధికం పడ్డాయి. దాంతో ఈ సంవత్సరము మూడు ఎకరాలు కౌలుకు తీసుకొని చేయడం జరిగింది. చేయడం జరిగితే పోయినసారి బాగానే పండింది. దాని ధీమాతోటి ఈ సంవత్సరం కూడా వేయడం జరిగింది. దాంతో ఈ సంవత్సరము బోర్లన్నీ ఎండ అధిక ఎండ వలన బోర్లు ఎత్తేయడం వల్ల పంట నష్టపోయే అవకాశం ఉన్నది. పొట్టకచ్చే దశలో నీళ్ళు ఎత్తేయడం జరిగింది. దీంతో మేము ట్యాంకర్లు తీసుకొని పారబెట్టడం జరుగుతుంది. ఇది ఆఖరికి మరి పొలము చేతికి వస్తుందా లేదా తెలియదు. ఈ రకంగా మేము పోయిన సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తున్నాము. రైతులను నమ్ముకున్న రైతులు ఉన్నారు. రైతుల్ని నమ్ముకొని రైతుతోటే ఉండే ఉన్నారు. రైతులనే రాజు అని.
రాక.
ఎకరానికి పదివేల చొప్పున మూడు ఎకరాల దాకా మేము పెట్టుబడి పెట్టడం అయింది. ఈ ట్యాంకర్లకు వీటికి వీటికి బాగానే పెట్టుబడి పెట్టడం అయింది. ఈ తర్వాత పంటతో పండుతుందో లేదో తెలియదు. ఈ రకంగా ప్రభుత్వాలు ఏదైనా మాకు సాయం చేయగలదని చెప్పేసి మేము కోరుతున్నాం.